Hi friends, welcome back to Nizam Vantalu. వేడివేడి అన్నంలో ఈ పొడి కనుక వేసుకొని తింటే రుచి మాత్రం ఆహా అనాల్సిందండి. చాలా కమ్మగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా రుచి సూపర్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే కాకరకాయలు చేదుగా ఉంటాయని అస్సలు ముట్టుకోరు కదండి. కానీ కాకరకాయతో చాలా డిఫరెంట్గా చేసే ఈ పొడి అన్నమాట. ముందుగా అయితే కాకరకాయలు తీసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. దీన్ని క్లీన్ చేసేసుకొని ఇలా తురుము తీసుకోవాలన్నమాట. మనం స్లైసెస్గా కట్ చేయాల్సిన అవసరం లేదండి, ముక్కలుగా ఇలా కొంచెం మనం తురుము తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మీరు గింజలతోనే తీసుకోవచ్చు తురుము. ఇప్పుడు ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి, సరిపోతుందండి. ఎక్కువ నూనె మాత్రం కలపొద్దు. ఈ మూడు టేబుల్ స్పూన్లోనే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ తురుముని ఇందులోకి తీసేసుకొని కంప్లీట్గా ఈ విధంగా చక్కగా ఇది ఫ్రై అయిపోయి మనకి బ్లాక్ కలర్లో వస్తుంది కొంచెం ఇలాగా చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ కలర్లో కంపల్సరీగా రావాలండి, మరీ పచ్చిగా మాత్రం అస్సలు ఫ్రై చేయొద్దు. ఎందుకంటే కొన్ని రోజుల వరకు మనం దీన్ని స్టోర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నూనె తీసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వచ్చేసి పల్లీలు తీసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపప్పు తీసుకోవాలి. దీంతోపాటు టూ టేబుల్ స్పూన్ వచ్చేసి మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసి వేయించుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రం అస్సలు పెట్టొద్దు. అలా అనుకోండి తొందరగా మాడిపోతాయి. అన్నీ ఒకేసారి కలుపుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు, కానీ అలా చేసుకోవటం వల్ల అన్నీ మాడిపోతాయి అన్నమాట. అంటే మనకి ధనియాలు జీలకర్ర తొందరగా మాడిపోతాయి కాబట్టి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుంటూ ఇందులోకి ఎండు కొబ్బరి, దీంతో పాటు వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు తీసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టి దీన్ని కూడా వేయించుకున్న తర్వాత కరివేపాకుని తీసుకోవాలి. నేనైతే గుప్పెడు తీసుకున్నాను, కాస్త ఎక్కువనే తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి నేను ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని కలుపుతున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే చక్కగా ఇవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, వన్ టేబుల్ స్పూన్ ఆయిలే తీసుకున్నానండి, ఎక్కువ నూనె కూడా పట్టదనమాట. చాలా తక్కువ నూనెలో ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా హెల్దీ పొడి అన్నమాట. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక పది నిమిషాల వరకు పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకుని మనం దీన్ని గ్రైండ్ చేసేటప్పుడు ఇందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం పొడి తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఎండుమిరపకాయలు కూడా ఇందులోకి కలుపుకోవచ్చు. దీంతోపాటు ఉప్పు వచ్చేసి తగినంత. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువగా తీసుకోండి, పది నుంచి పదిహేను దాకా అయితే ఉంటాయండి. వీటిని కాస్త ఎక్కువగా తీసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఎక్కువగా అయితే కరివేపాకు వెల్లుల్లి రెబ్బలే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పొడిలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కాకరకాయ పొడియే కాకుండా ఎముకల్ని దృఢంగా ఉంచే నువ్వుల కారం పొడిని కూడా నేను ప్రిపేర్ చేశానండి. ఒకసారి దాన్ని కూడా మీరు వాచ్ చేయండి, లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ఒక బౌల్లోకి కాకరకాయ తురుము తీసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత దీంతో పాటు మనం పొడి చేసి పెట్టాం కదా, ఈ పొడిని కూడా ఇందులోనే తీసేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో కారం పొడి కాస్త మీకు తక్కువగా అనిపించినట్లయితే ఇంకొంచెం మీరు కలుపుకోవచ్చు.
ఇందులో ఉప్పు అయినా కారం పొడి అయినా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో తీసి మనం పెట్టుకున్నాం అనుకోండి, మూడు నెలల వరకు ఈజీగా దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది అన్నంలోనే కాదు, దోశలు కూడా మీరు వేసుకొని తినొచ్చు, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మీకు మాత్రం కొంచెం కూడా చేదు అనేది అస్సలు ఉండదు, అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. ఈసారి కాకరకాయతో ఇలా తురుము తీసి మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ వచ్చేసి. ఎందుకంటే ఎప్పుడైనా మనం ముక్కలతోనే కదా చేసేది. ఇలా ఒకసారి మీరు తురుముతో కూడా చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.